Welcome to Hope T V News. సచ్చినోళ్లను సాధిస్తారా స్వామి? కడప జిల్లా కాశినాయన మండలంలోని వరికుంట్ల అర్జునవాడలో సచ్చినోళ్ల శవాలు కూడా వివక్షకు గురవుతున్నాయి. శ్మశాన వాటిక లేక దళితులు అధికారులకు విన్నవించుకున్నా ఏర్పాటు చేసిన పాపాన పోలేదు. క్రమంగా శ్మశాన స్థలం కబ్జాకు గురవుతూ అగ్రవర్ణాల వాళ్ళు పంట పొలాలకు ఆక్రమించుకుంటూ ఉన్న అధికారులు చోద్యం చూస్తున్నారని దళితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శవాల పట్ల కూడా వివక్ష ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు. ఎన్నోసార్లు మీడియాతో ఈ విషయం విన్నవించినా అధికారులలో చలనం రాలేదు. మరి అధికారులకు తెలియదా? గ్రామ పంచాయతీ శ్మశానంలో నిర్వహణ కోసం ప్రత్యేక గ్రాంట్లు కేటాయిస్తుందని, అలాగే మండల పరిషత్ శ్మశాన వాటికల్లో నిర్వహణ కోసం ప్రాంగణాలు పర్యవేక్షణల కోసం ప్రత్యేక నిధులు కేటాయించి రక్షణ గోడలు ఏర్పాటు చేయడము, జిల్లా పరిషత్ నుండి శ్మశాన వాటికలకు నిర్వహణ కోసం ప్రత్యేక నిధులు మా ప్రాంతాలకు అందడం లేదా? మరి ఇదెక్కడి చోద్యం సారు అని దళితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దళితులు అంటే సాంఘిక వాతావరణమే కాకుండా శ్మశానాల్లో కూడా వివక్ష చూపడం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. రెండు వందల కుటుంబాలు కలిగిన ఈ గ్రామానికి శ్మశాన వాటిక స్థలం పర్యా పరిరక్షణకు సంబంధించిన అధికారులకు అధికారులు కాదా? ఎందుకు ఈ వివక్ష? ఎందాక ఈ వివక్ష? ఈ సందర్భంగా దళిత నాయకులు, గ్రామ పెద్దలు మీడియాతో తమ ఆవేదన వ్యక్తం చేశారు.
మా శ్మశానానికి వరికుంట్ల దిగువపాలెం శ్మశానానికి
కడప జిల్లా కాశినాయన మండలం వరికుంట్ల దిగువపాలెనికి చెందిన మాదిగలో మేము. గత ప్రభుత్వం మాకు శ్మశానం ప్రకటించింది, ఒకటి ముక్కలు ఎకరా ప్రకటించింది. కానీ దానికి దారి లేదు. ఈ ప్రభుత్వం మాకు ఆ శ్మశానానికి దారి కల్పించి ఆ శ్మశానం చుట్టూ పారిగోడ, ఒక బోరు, ఆ ఉన్న చెట్లు తొలగించి శుభ్రం చేసి మాకు మంచిగా దారి కల్పిస్తారని మేము వేడుకుంటున్నాము.
అందరికీ వందనాలు. మాది వరికుంట్ల దిగువపాలెము, ఎస్సీ వాళ్ళము. మేము గత సంవత్సరం గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి రోడ్డు పాయింట్ అవతల వేరే వాళ్ళ చేలో వేసుకుంటున్నాము. మాది మా పటాభూమి అనేసి అక్కడి నుంచి మమ్మల్ని బయటికి నెట్టేసినారు. నెట్టేసిన కాడి నుంచి మేము ఎక్కడ వేసుకోవాలో తెలియక మేము తర్జన భర్జన పడుతుంటే ఏదో ప్రభుత్వం గత ప్రభుత్వం ముందుకొచ్చి ఇక్కడ పోరంపోక స్థలం ఉంది, ఆ స్థలాన్ని మీరు ఇక్కడ చేసుకోండి అని చెప్పినారు. చెప్పినరే కానీ దానికి ఒకటి మాకు హద్దులు నిర్ నిర్వర్తించలేదు. అలాగే దారి కూడా చూపించలేదు. ఏమి మేము రావాలంటే వేరే వాళ్ళ చేలల్లో వస్తుంటే వాళ్ళ చేలల్లో నుంచి అబ్జెక్షన్ చేస్తున్నారు. చాలా మాకు ఇబ్బందికరంగా ఉంది. కానీ ఈ ప్రభుత్వం అన్నా దయతలిచి మాకు ఒక దారి ఏర్పరిచి దాని చుట్టూ అభివృద్ధికి ఒక నిధుల్ని ఇచ్చి అభివృద్ధి చేస్తారని మేము మనవి చేసుకుంటున్నాం.